Welcome to ranews. నేను మీ raemshని. చాలా రోజుల తర్వాత మనం మళ్ళీ మన న్యూస్ ఛానల్లో న్యూస్ వీడియో పెట్టుకోబోతున్నాం. అయితే అనుకోని కారణం వల్ల కొన్ని వీడియోలు మేము చేయలేకపోయాను కంటిన్యూషన్గా. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి మీకు కంటిన్యూషన్గా వీడియోలు అందిస్తానని ప్రామిస్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయాలను తీసుకుంటే వైసీపీ ఉన్నంతకాలం అక్కడ వైసీపీ నాయకులందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ప్రత్యర్థులపై అనవసరమైన మాటలు మాట్లాడడం వల్ల, తిట్టడం వల్ల చాలా కాలంగా ఒక కాంట్రవర్సీలు జరిగినాయి మనకి తెలుసు. అయితే ఎప్పుడైతే లోకేష్ బాబు తను రెడ్ బుక్ని స్టార్ట్ చేశాడో, రెడ్ బుక్లోకి ఎవరెవరి పేర్లను ఎక్కిస్తున్నామని చెప్తున్నారో అప్పుడు కూడా చాలామంది విమర్శించడం అనేది జరిగింది. వైసీపీ నాయకులందరూ మూకుమ్మడిగా దాడి చేసి లోకేష్ని చాలా విధాలుగా చాలా మాటలు అనడం అని జరిగింది. పప్పు ముద్ద అని చెప్పేసి, తను ఏం చేయలేడని చెప్పేసి, ఆ బుక్కుని ఎక్కడన్నా దాచుకోమని, ఎక్కడనో పెట్టుకోమని చెప్పేసి కూడా చాలా దుర్భాషలాడడం అనేది మనం విన్నాము, చూసాం కూడా. అయితే అనుకోని విధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు మెల్లిమెల్లిగా ఆ రెడ్ బుక్ లేని యొక్క అంశాలు, పేర్లను బయటకు తేవడం అనేది మెల్లిమెల్లిగా జరుగుతూ ఉంటే అందరూ ఆ రెడ్ బుక్ గురించి కూడా ఇప్పుడు మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈరోజు ఒక న్యూస్ ఛానల్లో చూసిన విధంగా మనకు లోకేష్ బాబు ఒక మాట అంటున్నాడు, రెడ్ బుక్లు మామూలుగా రెడ్ బుక్లో పేర్లు ఎక్కించింది ఏదో చూసుకునడానికి కాదు, దీంట్లో ఉన్న అవినీతి నాయకుల యొక్క చిట్టాలన్నింటినీ విప్పి న్యాయపరంగా చట్టపరంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా చూస్తామని చెప్పేసి, రాజకీయ నాయకులే కాదు అధికారులు కూడా ఇలాంటి తప్పులు చేశారు, వాళ్ళకు కూడా తగిన శిక్ష పడుతుందని చెప్పేసి లోకేష్ బాబు అనడం అనేది మనకు తెలుస్తుంది. అయితే నిజంగా ఈ రెడ్ బుక్ యొక్క ప్లాన్ ఇంప్లిమెంటేషన్ అవుతుందా? ఈ యొక్క దీని వెనకాల ఇప్పుడు జరుగుతున్న పరిమాణాలన్నీ మనకు అదే విధంగా కనిపిస్తున్నాయంటే మెల్లిమెల్లిగా అందరూ అనుకుంటున్న విధంగానే అదే అనిపిస్తుంది. ఎందుకనంటే మనకు తెలుసు, పెద్దిరెడ్డి కానీ, లేకపోతే జోగి రమేష్ కానీ, లేకపోతే దువ్వాడ శ్రీనివాసన్, ఇలా ఒక్కొక్కరి యొక్క వెనుక ఉన్న చిట్టాలన్నింటినీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం విప్పుతూ వారిపైన కేసులు కూడా పెట్టడం అనేది జరుగుతుంది. అది అగ్రిగోల్డ్ కేసులు కానీ, లేకపోతే బియ్యం కేసు కానీ, లేకపోతే దోచుకున్న ఎలాంటి సొమ్మునైనా కానీ తిరిగి తెప్పించడం కోసం అనేది ఈ చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నాం అనేది కూటమి యొక్క ప్రభుత్వం ఒక వాదన. అయితే ఇది అలా కాదు, ఇది ఒక రాజకీయ చర్య, దీన్ని పగ కోసమే ఉపయోగించుకుంటున్నారని చెప్పేసి వైసీపీ నాయకులందరూ అనడం జరుగుతుంది. మనకు తెలుసు, ఈ మధ్యకాలంలో జగన్ కూడా ఢిల్లీకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో న్యాయ వ్యవస్థ చచ్చిపోయిందని, చట్టం తన పని కాకుండా ఒక కాంట్రవర్షియల్గా ఉందని చెప్పేసి, మా అణగారిన వర్గాలపై ఆధిపత్యాన్ని చూపుతుందని చెప్పేసి ప్రభుత్వంపై నిరసన తెలపడం కోసము ఢిల్లీకి వెళ్ళి అక్కడ కూడా ధర్నా చేసి తను రెడ్ బుక్ గురించి ప్రస్తావించడం జరిగింది. ఈ రెడ్ బుక్లో ఉన్న పేర్లన్నింటినీ ఎవరెవరి పేర్లు ఉన్నాయో వాళ్ళ పట్ల కక్ష సాధింపు చర్య జరుగుతుందని చెప్పేసి, ఈ కక్ష సాధింపు చర్య వల్ల ఆంధ్రప్రదేశ్లో న్యాయ వ్యవస్థ చచ్చిపోయి సామాన్యుడికి న్యాయం జరగట్లేదని చెప్పేసి జగన్ అనడం అనేది మనం విన్నాము, వింటూనే ఉన్నాము. అయితే నిజంగా ఇలా జరగడం వల్లనే ఆంధ్రప్రదేశ్లో న్యాయం జరుగుతలేదా? నిజానికి అలా జరుగుతుందా? అయితే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా జరిగింది? వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నిజంగా వాళ్ళు ఎలాంటి కక్ష సాధింపులు చేయలేదా? ఎవరిని తిట్టలేదా? ఎవరిని కొట్టలేదా? ఎవరిని చంపలేదా అనేది కూడా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు అడగడం అనేది జరుగుతుంది. చాలా కాలంగా ఎక్కడైతే వైజాగ్లో కొంత డాక్టర్ హత్య జరిగిందో, ఎక్కడైతే కడపలో లేకపోతే బాపట్లలో ఒక ఎస్సీ నాయకుడి హత్య జరిగిందో, ఇలా చాలా విషయాలని గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ దాడులన్నింటినీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రశ్నించడం జరుగుతుంది. అయితే అక్కడి సమస్యకి ఇక్కడి విషయానికి పొంతన లేదని చెప్పేసి వైసీపీ నాయకులు అంటున్నారు. కానీ కూటమి ప్రభుత్వం అలా కాకుండా ఇప్పుడు ఏదైతే తప్పులు జరిగాయో, ప్రభుత్వాన్ని ఎలా దోచుకున్నారో వాళ్ళని దోచుకున్న ప్రకారం చట్టపరంగా ఏవైతే శిక్షలు అనుభవించాలో, శిక్షలు వేయాలో అది చట్టపరంగానే వెళ్తుందే తప్ప మాకు వ్యక్తిగతంగా ఎలాంటి అభిప్రాయాలు లేవని చెప్పేసి కూటమి ప్రభుత్వం అని అంటుంది. అయితే ఫైనల్గా రెడ్ బుక్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్రంలో ఒక రాజకీయ నాయకులలో, ఒక రాజకీయ పార్టీలో ఇది ఒక ప్రగాఢంగా అందరికీ తెలిసిపోతూ ఉంది. అసలు ఈ యొక్క రెడ్ బుక్ విషయం ఏంటి, అందులో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఎవరెవరు బయటకు వస్తున్నారు, ఎవరెవరిని ఎలా శిక్షిస్తారని చెప్పేసి చాలామంది చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే కొందరికి తెలిసిన పేర్లు ఏంటంటే జనరల్గా మనకు తెలుసు అనిల్ కానీ, లేకపోతే కొడాలి నాని కానీ, లేకపోతే ఇంకా చాలామంది ఇలా ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు pawan kalyan పైన కానీ, చంద్రబాబు నాయుడు పైన కానీ, లోకేష్ పైన కానీ ఇలా కాంట్రవర్షియల్గా అంటే వినరాని మాటలను మాట్లాడారో, అనకూడని మాటలు అని అన్నారో వాళ్ళందరినీ శిక్షించడం జరుగుతుందనేది ప్రతి ఒక్కరు అనుకుంటున్న ఒక నానుడి. చూద్దాం రాను రాని యొక్క రెడ్ బుక్ యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుంది. నిజంగానే రెడ్ బుక్ యొక్క ఉన్న రెడ్ బుక్లో ఉన్న పేర్లను, ఉన్న వాళ్ళ పేర్లను శిక్షించడం జరుగుతుందా, దాంట్లో ఎంతమంది అధికారులు ఉన్నారు, ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు అనేది మనం రాను రాను తెలుసుకోవచ్చు. Thank you very much. మీరందరూ ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.